హాయ్ అండి అందరికీ. చూడండి, పూర్వకాలం చక్కగా అమ్మమ్మల కాలం నాటి వంటకం అండి ఇది. ఎంతో కూడా హెల్దీ అని చెప్తాను కదండి. అదేవిధంగా దీన్ని మనం ఆయిల్లో అస్సలు ఆయిల్ వాడకుండా ఈ విధంగా డైరెక్ట్గా కూరగాయల్ని ఉడకపెట్టేసి చేసుకుంటామండి. రోటి పచ్చడి అండి ఇది. రోటి పచ్చడిలో రోటిలో చేసుకుంటే రోటి పచ్చడి అంటాము, అలాగే మిక్సీలో చేసుకుంటే మిక్సీ పచ్చడి అంటాం కదండి. ఆ విధంగా ఈ విధంగా 100కి 100% పోషకాలు ఉండే పచ్చడి అండి ఇది. అది ఎందుకంటే ఉడకబెట్టి చేసుకుంటాం కదండి. ఉడకబెట్టి చేయడం వలన చక్కగా 100కి 100% పోషకాలు అస్సలు తగ్గవండి. ఈ పచ్చళ్ళు అసలు ఎంత టేస్ట్గా ఉంటాయో. ఉడకబెట్టి చేయడం వలన అసలు టేస్ట్ ఉండదేమో అనుకుంటాం కానీ చక్కగా ఇలా ఉడకబెట్టి చేసుకుంటే అసలు టేస్ట్ అమోఘంగా ఉంటుందండి. వాటికి మనం ఒక రకంతో కాకుండా 4 రకాలు వేస్తాము. అవి ఏమిటంటే మనం ఇలాగ బెండకాయలు, వంకాయ, టమాటా, పచ్చిమిర్చి, అలాగే పచ్చి ఉల్లిపాయ. ఇది ఉడకబెట్టి పచ్చడి తయారు చేసేసుకున్నాక దీంట్లోకి పచ్చి ఉల్లిపాయ చేరుస్తామండి. అందుకని ఎంత సూపర్ టేస్ట్ తోటి ఉంటుందో. ఉడకబెడతాము, అలాగే కొద్దిగా చింతపండు వేసి తయారు చేసుకుంటామండి. చూడండి, దీనికి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను మీకు. మొదట మనం ఈ విధంగా బెండకాయల్ని కొద్దిగా ముచ్చిక తీసేసి చక్కగా ఇలా డైరెక్ట్గానే కాయలు కాయలుగా వేసేసుకోవచ్చండి బెండకాయల్ని. అలాగే టమాటాలను కూడా చిన్న చిన్న ముక్కల్లాగా అక్కర్లేదండి, కట్ చేయక్కర్లేదు. పెద్ద పెద్ద ముక్కల్లా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వంకాయ కూడా కొంచెం పెద్ద ముక్కలుగా వేసుకుంటే, ఎందుకని అది చిన్న చిన్న ముక్కలుగా కాకుండా ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే వేసుకుంటే మనం రోటి పచ్చడి అని చెప్పాను కదండి, రోటిలో దంచుకున్నప్పుడు కచ్చా పచ్చాగా దంచుకుంటాము. అలా కాకుండా మిక్సీలో వేసుకున్నప్పుడు మన రోటి పచ్చడిలా రావాలంటే విప్పర్లోనే పెట్టాలండి. ఒక్కసారి విప్పర్లో పెడితే చాలండి, ఈ పచ్చడి మనకి ఎంత బాగా రెడీ అయిపోతుందో. ఇదిగోండి, మనం మూకుడు పెట్టుకుని దాంట్లోకి ఒక అర గ్లాస్ వాటర్ పోసి ఈ విధంగా మనం బెండకాయల్ని, వంకాయల్ని, టమాటాలు, పచ్చిమిర్చి చేర్చేసుకుని బాగా ఉడకబెట్టుకోవాలి. చూడండి, ఉడకబెట్టుకున్నాక ఈ విధంగా పచ్చడి రెడీ అయిపోయి మనం పచ్చి ఉల్లిపాయ అని చెప్పాను కదండి, పచ్చడి అంతా రెడీ అయిపోయాక పచ్చి ఉల్లిపాయని కచ్చా పచ్చాగా రెడీ చేసుకుని దీంట్లోకి చేర్చుకోవాలి. అలా ఉల్లిపాయ ఫ్లేవర్ తోటి ఉంటుందండి. ఇది ఎంత బాగుంటుందో. ఇలా తయారైన పచ్చడి అసలు ఎంత బాగుంటుందో మీరే చూడండి. చక్కగా మనం వేసేవి అసలు ఎన్నో ఇంగ్రీడియంట్స్ కూడా వాడట్లేదండి. ఆ పచ్చడి కూడా ఎలా వేసుకోవాలో మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, ఇలా ఉడికిపోయాక మనం ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించేసుకుంటే, అందుకే నేను చెప్పాను మీకు 100కి 100% పోషకాలు ఉన్న రోటి పచ్చడి అని. మనం మొదట పచ్చిమిర్చిని, చింతపండు, మనం మొదటే కూరగాయలన్నిటిని ఉప్పు వేసి ఉడకబెట్టేసుకుంటాం కాబట్టి ఉప్పు వేయక్కర్లేదు. పచ్చిమిర్చి, చింతపండు మిక్సీ ఒక్కసారి ఇది ఎప్పుడైనా సరే మనం రోట్లో చేసుకునే పచ్చళ్ళ రావాలంటే ఇదిగోండి ఈ విధంగా పెట్టేసి విప్పర్లో ఒక్క ట్రిప్ తిప్పితే మనకి అన్నీ ఉడికిపోయి ఉంటాయి కాబట్టి ఎక్కువగా ఆడుకుంటే మెత్తగా అయిపోయినట్టు ఉంటుందండి. అప్పుడు టేస్ట్ అస్సలు బాగోదు. ఈ విధంగా ఒక్కసారి విప్పర్లో మనం ఒక్క ట్రిప్ తిప్పేసుకుంటే చక్కగా కచ్చా పచ్చాగా రెడీ అయిపోతుందండి. అలా రెడీ అయిపోయిన దాంట్లో మనం మిగిలిన వాటిలన్నిటిని చేర్చేసుకుని మళ్ళీ ఒక్కసారి విప్పర్లో తిప్పేస్తే ఎంత రుచికరమైన మనకి అదేనండి రోటి పచ్చడి. అలా మిక్సీలో వేసుకుంటున్నాం కాబట్టి మిక్సీ పచ్చడి ఈ విధంగా రెడీ అయిపోతుందండి. అసలు ఎంత అమోఘమైన టేస్ట్ తోటి ఈ పచ్చడి మన రాగి సంగటిలోకి అయితే ఎంత బాగుంటుందోనండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా పచ్చిమిరపకాయ, చింతపండు మిక్సీ ఆడేసుకున్నాం కదా, దానిలోకి టమాటా, వంకాయ, బెండకాయ వీటిని అన్నిటిని చేర్చేసుకుని ఒక్కసారి విప్పర్లో మళ్ళీ ఒక్క ట్రిప్ తిప్పేసుకోవాలండి. అలా తిప్పుకోవడం వలన రోటి పచ్చడి టేస్ట్ వచ్చి అమోఘంగా ఉంటుందండి. మీకు చూపించాను కదా పచ్చడి అంతా రెడీ అయిపోయాక పచ్చి ఉల్లిపాయ చేర్చుకోవడం. ఈ విధంగా తయారైన పచ్చడి అసలు అమోఘమైన రుచి, అద్భుతమైన టేస్ట్ తోటి అసలు ఎంత బాగుంటుందోనండి. అమృతతుల్యమైన పచ్చడి అంటే ఇదే కదా అనిపిస్తుందండి. అదేవిధంగా మీకు ఈవినింగ్ స్నాక్ అని చెప్పి చక్కటి స్నాక్ పిల్లలకి రెడీ చేసి పెడితే ఎంత ఇష్టంగా తింటారో అని చెప్తాను కదండి. ఆ విధంగా తయారు చేసిన చాట్ అండి ఇది. మాకు భీమవరంలో చక్కగా ఇంటి దగ్గరే వాళ్ళు అప్పుడప్పుడు ఈ విధంగా కూడా నేను తెప్పిస్తూ ఉంటాను. చిట్టప్పడాలని చెప్పి తయారు చేస్తారండి. వాటిని తెప్పించుకుని మనం ఈ విధంగా చాట్ తయారు చేసి పిల్లలకి పెడితే తింటారండి. ఎంత ఇష్టంగా తింటారో మీరే చూడండి. మనం మొదట ఇలాగా చిట్టప్పడాలన్నిటిని ఒక లేయర్గా వేసేసుకుని దాని మీద ఉప్పు కారం కొంచెం చల్లుకుని తరువాత ఉల్లిపాయలను సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అలాగే టమాటా ముక్కలు మనం దీనిలోకి నేతిలో వేపుకున్న జీడిపప్పు, అలాగే వేరుశనగకాయ గుళ్ళండి, వీటిని అన్నిటిని చేర్చేసి చక్కగా దాని మీద కొత్తిమీర చల్లుకుని నిమ్మరసం పిండుకుంటే ఉంటుందండి, సూపర్గా ఉంటుందండి. చూడండి, ఎన్నో పోషక విలువలున్న ఇలా కలగలుపుల పచ్చడి. అలాగే ఈవినింగ్ స్నాక్గా మనం ఎంతో పిల్లలు ఇష్టంగా తినే చాట్ తయారు చేసి పెడితే ఎంత మంచిదోనండి. చక్కగా ఈ విధంగా మనం oil వాడకుండా ఉడకపెట్టడమే కదండి. ఈ విధంగా తయారు చేసుకుని తింటే ఎంత బాగుంటుందో.